కృష్ణా, గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై దృష్టి పెట్టిన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆపరేషన్ రాజధానిగా విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ముందుగా కృష్ణా జిల్లాపై jagan పూర్తిగా దృష్టి సారించారని, ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఉండడంతో ఈసారి జిల్లాలో పాగవేయాలని jagan నిశ్చయించుకున్నారు. అందుకే తగిన వ్యూహాలను సైతం సిద్ధం చేసుకున్నారు. పదహారు నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. పట్టున్న నేతలను సామాజిక వర్గీయులుగా ఎంపిక చేశారు. ఇతర పార్టీల నుంచి రావాలనుకున్న వారికి, వైసీపీలో ఉన్న వారికి సైతం క్లారిటీ చేశారు. ఎంపీ అభ్యర్థులుగా విజయవాడ, మచిలీపట్నాలకు ఇద్దరు ముగ్గురి పేర్లు పరిశీలిస్తూ ప్రత్యర్థి పార్టీ వ్యూహం సమయాన్ని బట్టి రంగంలోకి దింపేందుకు రెడీగా ఉన్నారు. అయితే అమరావతిని రాజధానిగా ప్రకటించి మూడేళ్లవుతున్న ప్రాంతంలో ఎక్కడా కనిపించని డెవలప్మెంట్, ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో వ్యతిరేకత, భారీగా పెరిగిన అవినీతితో విజయవాడ నడిబొడ్డున సైతం సీఎం కార్యక్రమానికి కూడా పట్టుమని పది మంది రాకపోవడంతో jagan వ్యూహం సక్సెస్ అయినట్టు చెప్పకనే చెబుతున్నారు. ఈ క్రమంలోనే విజయవాడకు చెందిన మాజీ ఎమ్మెల్యే malladhi vishnu jagan కలిసి పార్టీలో చేరుతారని చెప్పారు. కానీ అన్నా, నీకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇస్తానని ఎటువంటి హామీ ఇవ్వలేను. ఇప్పటికే విజయవాడ సెంట్రల్ అక్కడ అభ్యర్థి వంగవీటి రాధాకృష్ణ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో రాధానే పోటీ చేయిస్తానని చెప్పారు. దానికి విష్ణు మాట్లాడుతూ టికెట్ ఇవ్వకపోయినా అధికారం వచ్చాక తనకు ఎమ్మెల్సీ ఇవ్వాలని కోరగా దానికి jagan అంగీకరించినట్లు తెలుస్తుంది. దీనిని బట్టి వైసీపీ జిల్లాలో ఏ మేర ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవచ్చు. కృష్ణా జిల్లాలో అనుకున్న వ్యూహాన్ని విజయవంతంగా పూర్తి చేసిన jagan ఇప్పుడు గుంటూరుపై గురిపెట్టారు. ఇందులో భాగంగానే మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే ద్వారా పని ప్రారంభించనున్నారు.